హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పడం జరిగింది. సో దసరా కానుకగా ముందుగానే అంటే మనకు ఈ నెల సెప్టెంబర్లోనే ఈ తేదీ నుండి adabidda nidhi పథకానికి సంబంధించిన 18,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు, అర్హతలు ఏంటి, అలాగే కొంతమందికి దసరా కానుకగా 2 చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. అవి వీరికి మాత్రమే పంపిణీ చేస్తారు. సో ఎవరికి చీరలు పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో దసరా కానుకగా మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలతో పాటు 2 చీరలు ఇవ్వబోతున్నారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇవి అందరికీ కాకుండా కొందరికి ఇవ్వబోతున్నారండి. సో ఎవరికి ఇస్తారో చూసుకుంటే మన ప్రభుత్వం ప్రతి నెల ఒక కొత్త సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. సో ఉచిత గ్యాస్ అని, ఉచిత బస్సు, అలాగే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి పథకాలు అమలు చేసేసింది. సో ఈ సెప్టెంబర్లో ఏ పథకం వస్తుందా అని చెప్పి ఊహాగానాలు జరుగుతున్నాయి. సో ముఖ్యంగా మహిళల కోసం adabidda nidhi scheme కింద ప్రతి నెల 1500 లేదా ఒకేసారి 18,000 రూపాయలు ఇవ్వాలనే ప్రణాళికలు అయితే ఉన్నాయని వార్తలు అయితే వచ్చాయి. అంటే ప్రతి నెల 1500 కాకుండా ఈ సంవత్సరానికి ఇంకా విడుదల చేయలేదు కాబట్టి మనకు ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేయాలని చెప్పి ఆలోచన అయితే చేస్తున్నారు. సో అది ఇంకా మనకు క్లారిఫికేషన్ అయితే రావాలి. కొత్త రూల్స్ ప్రకారం చూసుకుంటే మహిళలకు రేషన్ కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి. అలాగే వారు వివాహితులై ఉండాలి. అయితే కరెంట్ బిల్, ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ భూములు కలిగి ఉన్నవారు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కారు. సో ప్రభుత్వ ఉద్యోగులు, రెగ్యులర్గా ఉద్యోగులు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, GST చెల్లించేవారు కూడా ఈ పథకానికి సంబంధించి లబ్ధి పొందలేరు. ఇక చీరల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాల్లో నివసించే మహిళలకు ముందు 2 చీరలు అయితే పంపిణీ చేశారండి. సో ఈ దసరాకి కూడా కొందరికి పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికే కొండ ప్రాంతాలు, అటవీ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు చొక్కాలు, చెప్పులు కూడా పంపిణీ చేయబడ్డాయి. ఇప్పుడు చేనేత కార్మికులకు ప్రోత్సహించడానికి గిరిజన ప్రాంతాల్లో ఉన్న వారికి 2 చీరలు అయితే ఇవ్వబోతున్నారు.
సో ఇది మనకు దసరా కానుకగా అయితే దసరా ముందుగా అంటే సెప్టెంబర్ నెలలో ఈ నెలలోనే చివరి వారంలో వీళ్ళకి చీరలు పంపిణీ చేసే అవకాశం ఉంది. అంటే సెప్టెంబర్ 25వ తేదీ వచ్చే లోపు పంపిణీ చేస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ అంటే మనకు adabidda nidhi పథకానికి సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలోనే అప్లికేషన్ ప్రాసెస్ అయితే చెప్తారనమాట. సో దానికి సంబంధించి అలాగే చీరల పంపిణీకి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.